అనుకుంటున్నాను.
ఓకే, కృష్ణాంజనేయులు గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం.
ఆంజనేయులు గారు, రాజకీయ పార్టీలు కాబట్టి ఆయా పార్టీలను సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడతారు. కానీ ఇక్కడ కూర్చున్నటువంటి నాకు, అక్కడ ఉన్నటువంటి మీకు ఏ రాజకీయ పార్టీతోనే సంబంధం లేదు కాబట్టి ఆ పరిపాలన చూసాం, ఈ పరిపాలన చూసాం. సో గతంలో జరిగినటువంటి అన్యాయాల గురించి వేరు మాట్లాడుతున్నారు. ఈ నలభై ఐదు రోజుల్లో జరిగినటువంటి దాడులు, హత్యలు, హత్యాయత్నాలు, ఆస్తుల ధ్వంసము, ఎంపీలను కూడా రానివ్వకపోవడము, సంక్షేమ పథకాలు, ఇవన్నిటి గురించి మాట్లాడుతూనే ఢిల్లీ వెళ్ళి ప్రొటెస్ట్ చేస్తాము జరిగినటువంటి అంశాలకు సంబంధించి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంశాలని దేశవ్యాప్తంగా తెలిసే విధంగా ప్రొటెస్ట్ చేస్తామని చెప్పి లాస్ట్లో ఒక మాట చెప్పడం జరిగింది నిన్న A P ex C M Jaganmohan Reddy. So ఆయన కామెంట్స్ పై మీ అభిప్రాయం ఏంటి? తర్వాత పురంధేశ్వరి కామెంట్స్ గురించి మాట్లాడదాం.
ఇప్పుడు రాజకీయ పార్టీలు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీల వాళ్ళ మీద దాడులు చేయటం, లేకపోతే వాళ్ళు ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళు హత్యలకు గురవటం, దాడులకు గురవటము, బాధితులుగా ఉండటం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగాయి. అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగాయి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, అంతకుముందు కాంగ్రెస్ లో కూడా జరిగాయి. కానీ మారుతున్నటువంటి ఆ పర్సంటేజ్, ఆ శాతం ఎంత అనేటువంటిది కూడా చాలా కీలకమైనటువంటి, తీవ్రత ఎంత అనేటువంటి ప్రభుత్వాలు, అదేవిధంగా ప్రభుత్వ అంటే పోలీస్ శాఖ లాంటి వాళ్ళు రెస్పాండ్ అవుతున్నటువంటి తీరు ఎలా ఉంది అనేటువంటిది కూడా ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం. రెండు వేల పద్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి రాజకీయ పరమైనటువంటి కక్ష సాధింపులు కానీ, దాడులు కానివ్వండి, హత్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక పరిధి దాటి రాజకీయ కక్ష సాధింపులతో జరిగింది అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయం. అందుకని వీళ్ళు వెంటనే ఇప్పుడు అధికారంలోకి వచ్చాం కాబట్టి మనం వాళ్ళు చేశారు కాబట్టి మనం కూడా చేయాలనేటువంటి ధోరణిలో ఇప్పుడు ఈ అంటే రిజల్ట్ వచ్చినటువంటి మరుసటి రోజు నుంచి, అంటే నలభై ఐదు రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ ఘటనలు కూడా అందుకు అనుగుణంగానే కనపడుతున్నాయి. అంటే ఇద్దరు దొందు దొందే అనేటువంటి దాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఖరిని ఇది తప్పు, ఈ విధంగా రాజకీయ పరమైనటువంటి కక్ష సాధింపులు ఉండకూడదు, దాడులు చేయకూడదు అనేటువంటి దాని మీద ప్రజలు నిర్ణయించుకున్నారు కాబట్టి వైసీపీని ఓడించారు. మరి ఇప్పుడు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి. అలాంటప్పుడు వీళ్ళు జాగ్రత్త పడాలి కానీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పుల్లో కూటమి ప్రభుత్వం కూడా కాళ్ళు పెడుతోంది అని అంటే దీన్ని కూడా ప్రజలు గమనిస్తారు అనేటువంటిది వీళ్ళు ఒక్కసారి అర్థం చేసుకోవాలి.
అవును.
సరే, జరిగిన ఆవేశకావేశాల్లో ఒకవేళ ఈ నలభై ఐదు రోజులు ఘటనలు జరిగితే ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా హోంమంత్రి, డీజీపీ దీని మీద మేము సీరియస్ గా యాక్షన్ తీసుకుంటాం, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తాము అనేటువంటి.
కానీ ఆంజనేయులు గారు, నాయకులు చెప్తూ ఉన్నారు, అధినేతలు అటు పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇటు చంద్రబాబు కావచ్చు, ఎక్కడ ఇటువంటివి దాడులకు కానీ పాల్పడద్దు, ప్రజలు మన మీద వాళ్ళకి తెలుసు, ఎందుకంటే ప్రజా తీర్పు ఎందుకు వచ్చిందో ఏ విధంగా వచ్చింది అనేది ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు బాగా తెలుస్తాయి పార్టీలకి, అధికారంలో ఉన్నప్పుడు తెలియకపోయినా ప్రతిపక్ష హోదా అనేది చాలా విషయాలు నేర్పిస్తూ ఉంటుంది. అది ఇప్పుడు ఏపీలో పరిపాలనలో మార్పుల కారణాలు కూడా అనుకోవచ్చు. సో అధినాయకులు చెప్తున్నప్పటికీ కూడా క్యాడర్లో కేవలం కింది స్థాయి కార్యకర్తలను చెప్తూ ఉన్నా, కింది స్థాయి కార్యకర్తలు మాత్రమే ప్రాణాలు కోల్పోతున్నారు. ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ వీళ్ళ కాదు, కేవలం కింది స్థాయి కార్యకర్తలు కుటుంబాలు రోడ్డు మీద పడిపోతున్నాయి.
అయితే ఆశా గారు ఆశా గారు ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి మీరు. చంద్రబాబు నాయుడు ఒక నాయకుడిగా స్పందించడం వేరు, అదేవిధంగా హోంమంత్రి ఉన్నత ఆవిడ తెలుగుదేశం పార్టీ నాయకుల లేదా నాయకులుగా స్పందించడం వేరు.
అనిత.
కానీ వాళ్ళు ముఖ్యమంత్రి, హోంమంత్రి ఇలాంటి వాళ్ళ బాధ్యతల ద్వారాగా స్పందించి సీరియస్ గా దాని మీద ఒక రివ్యూస్ పెట్టి పోలీస్ శాఖ స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి ఇలాంటి ఘటనలు జరిగితే ఎవరైనా సరే మేము సీరియస్ గా ఉంటది అనేటువంటిది వాళ్ళ యాక్షన్ లో చూపిస్తే అప్పుడు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. ఇది నా పాయింట్. రెండో అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆయన నూట యాభై ఒక్క సీట్లలో ఐదేళ్లు చేసినటువంటి తప్పులకు గాను మధ్యలో ఐదు పోయింది, ఐదేళ్లలో పదకొండు మిగిలాయి. మిగిలిన తర్వాత ఇప్పుడు జరిగినటువంటి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు అనేకమైనటువంటి శ్వేతపత్రాల వ్యవహారం ఇవన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళు చెప్పారు కదా, శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తుంటే వాటన్నిటి మీద వేటి మీద మాట్లాడటానికి ఆయనకు సిద్ధంగా లేనటువంటి పరిస్థితిలో ఆయనకు ఒక ఎజెండా దొరికింది. ఈ ఎజెండా ఏంటి? శాంతి భద్రతలు అదుపు తప్పాయి, ఈ దాడులు జరుగుతున్నాయి, మా వాళ్ళని హత్యలు చేస్తున్నారు, ముప్పై ఒక్క మందిని హత్యలు చేశారు, ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసినట్టు ఒత్తిడి చేశారు, ఇలాంటి ఒక పెద్ద లిస్టే చదివాడు.
ముప్పై ఆరు ముప్పై ఆరు అవును.
ఈ లిస్టుకి ఆధారాలు ఏంటి వ్యవహారం ఇది కాదండి పాయింట్. ఆధారాలు కావాలంటే వాళ్ళు ఒక్క రోజులో తీసుకొస్తారు, అది పెద్ద విషయం కాదు. ఎందుకంటే రోజు సాక్షి పేపర్లు ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి, అవన్నీ తీసుకొని తయారు చేసి ఐదు నిమిషాలు అందరు ముందు పెట్టొచ్చు. అయితే ఆ హత్యల వెనక రాజకీయ కారణాలు ఉన్నాయా లేవా, ఈ రాజకీయ ప్రమేయం జరుగుతున్నాయా అని అది తేల్చడం అనేటువంటి కష్టమైనటువంటి అంశం.
అది పాయింట్.
కానీ ఒకటి నిజమండి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు దాడులు, హత్యలు ఇవన్నిటి వెనక, దౌర్జన్యాల వెనక ఖచ్చితంగా అప్పుడు అధికార పార్టీ యొక్క ప్రోత్సాహం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి నలభై ఐదు రోజుల ఘటనలో కూడా అధికార పక్షం యొక్క తాత్సార్యము, నిర్లక్ష్యము, గతంలో జరిగాయి కాబట్టి మా వాళ్ళు తిరిగి తీర్చుకున్నారనేటువంటి ధోరణి కూడా ఖచ్చితంగా ఉంది. అది దాన్ని తొందరగా ఎంత తొందరగా వాళ్ళు మార్చుకుంటే అంత మంచిది. రెండో అంశం ఏంటంటే, ఇప్పుడు ఉండేటువంటి ఏజెండా వేరే అంశాలు నేను ఎక్కడ మాట్లాడటానికి లేనటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఈ అంశాన్ని తీసుకొని దీన్ని ఢిల్లీ వరకు రాజకీయం చేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని అవకాశంగా ఉపయోగించుకోవాలనేటువంటిది. ఇది జనం ఎంత మేరకు అంగీకరిస్తారు అంగీకరించరు ఇది సెకండరీ అండి. ఎందుకంటే ఇప్పుడేమి ఎలక్షన్స్ లేవు, ఐదు సంవత్సరాల తర్వాత ఎలక్షన్లు జరుగుతాయి. ఈయన అడిగినంత మాత్రాన రాష్ట్రపతి పాలన బెటర్. మీరు అన్నట్టుగా ఇక్కడ ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వమే, అక్కడ కూడా ఉంది ఎన్డీఏ ప్రభుత్వమే, వాళ్ళ మీదనే వెళ్ళి కంప్లైంట్ చేయడానికి వెళ్తాను అంటున్నాడు. ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి, ఒక పొలిటికల్ గేమ్ చేంజింగ్ ప్లాన్ ని జగన్మోహన్ రెడ్డి తెరలేపారు. అదేమిటి అని అంటే కేంద్రంలో ఉండేటువంటిది ఎన్డీఏ ప్రభుత్వమే అయినప్పటికీ కూడా దానికి నాయకత్వం వహిస్తున్నటువంటిది బీజేపీ. అందుకనే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు బీజేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిత్రులు కాదు, కానీ ఇద్దరి మధ్య సఖ్యత ఉంది, తెర వెనక సహకారాలు కూడా ఉన్నాయి అన్ని విషయాల్లో. అందుకని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏమంటున్నాడు అని అంటే, నాకు పదిహేను మంది ఎంపీలు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకు పదహారు మంది ఎంపీలు ఉన్నారు, మాకేం తక్కువ ఉంది, మేము రాజ్యసభలో పదకొండు ఉన్నాం, కాబట్టి మేము కూడా మీకు మద్దతు ఇస్తామనేది ఇంతకు ముందే చెప్పున్నాడు. వాళ్ళకి ఆల్రెడీ లోక్సభలో స్పీకర్ కి సంబంధించినటువంటి విషయంలో బీజేపీకి ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నలుగురు ఎంపీలతో. కాబట్టి ఇప్పుడు అతని యొక్క ప్రయోగం ఏంటి అని అంటే, కేంద్రంలో ఉండేటువంటి ఇప్పుడు రాష్ట్రపతికి ఎట్లాగో కంప్లైంట్ చేస్తారు, ఆమె అపాయింట్మెంట్ ఇస్తే వెళ్తారు లేదు, కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అదే విధంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా వీళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చారు అని అంటే వాళ్ళని ప్రధానమంత్రి హోంమంత్రిగా చూసే కన్నా కూడా రాజకీయ పరమైనటువంటి అంశాలతోనే ఖచ్చితంగా అపాయింట్మెంట్స్ ఉంటాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే రెండు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి దాడుల్లో కీలకమైనటువంటిది తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద దాడి, వాళ్ళ ప్రధాన కార్యాలయం మీద దాడి.
అవును,
ఆ దాడి తర్వాత చంద్రబాబు నాయుడు గగ్గోలు పెడుతూ ఈ రాష్ట్రంలో అన్యాయంగా ఈ రోజున అధికార పక్షం దాడులు చేస్తుందని ఢిల్లీకి వెళ్తే వాళ్ళ పార్టీ వాళ్ళందరినీ తీసుకొని వెళ్తే, ఇప్పుడు హోంమంత్రిగా ఉండేటువంటి అనిత కూడా అప్పుడు వెళ్ళారు, అందరూ వెళ్ళారు. వెళ్తే వీళ్ళు ఎన్నాళ్ళు ఉన్నా సరే, గగ్గోలు పెట్టినా సరే, వేడుకున్నా సరే చంద్రబాబు నాయుడికి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, హోంమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
ఇవ్వలేరు, అపాయింట్మెంట్ లేదు.
ఆ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఎన్డీఏకి సంబంధం లేదు, అయినా సరే తెలుగుదేశం పార్టీ మా పాత మిత్రుడు ఎన్డీఏకి, అయినా సరే వాళ్ళ అపాయింట్మెంట్స్ ఇవ్వాలి ఆ రోజున. ఎందుకు? రాజకీయపరమైనటువంటి కారణాలతో, జగన్మోహన్ రెడ్డితో ఉన్నటువంటి బీజేపీకి ఉన్నటువంటి తెరవెనక బంధంతో. ఇప్పుడు కూడా ఆ విధమైనటువంటి బంధం గిన బీజేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా కొనసాగుతుందా అంటే ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వంలో బీజేపీ కూడా ఉంది, కేంద్రంలో ప్రభుత్వంలో తెలుగుదేశం జనసేన కూడా ఉంది, అయినా కూడా వైసీపీకి మద్దతు ఇస్తారా?
కానీ ఆంజనేయులు గారు ఇక్కడ ఇంకొక పాయింట్ ఇంకో ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇంకొక డౌట్ ఏమొస్తుందంటే, ఎస్ మనం పద్నాలుగు టు పంతొమ్మిది, పంతొమ్మిది టు ఇరవై నాలుగు చూస్తున్నాం. పద్నాలుగులో కూటమి అంటే అప్పుడు జనసేన లేకపోయినప్పటికీ వచ్చారు, మళ్ళీ విభేదించారు. పంతొమ్మిదిలో సింగిల్ గానే వచ్చారు, కానీ కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వంతో సఖ్యతగా ఉన్నాం, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అని చెప్పున్నారు. కానీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ నలుగురు ఎంపీలతో స్పీకర్ సంబంధించి సపోర్ట్ చేస్తున్నారు. ఈ మధ్య కర్ణాటక చుట్టూ రాజకీయాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రతిపక్షంలోకి వచ్చినారు, మొన్న కూడా కర్ణాటకలో ఉన్నారు, ఫైవ్ డేస్ అని చెప్పారు. సో ఏదైనా మనకి కేంద్రంలో పూర్తి స్థాయి మెజారిటీ లేదు ఏ పార్టీకి. సో పక్క పార్టీల మీద బీజేపీ అనుకున్నంత స్థాయిలో ఆ సత్తా చాటలేకపోయింది. సో అవి కూడా చూస్తున్నాం కాబట్టి ఒకవేళ ఏదైనా ఉంటే ఇటు మొగ్గబోతున్నారా, అందుకే కేంద్రం మీద ఇటువంటి విమర్శలు చేయడం కానీ, లేదంటే మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పడం కానీ, ఇప్పుడు క్వశ్చన్ చేయడం కానీ చూస్తున్నామని ఒక ప్రశ్న వస్తుంది. దాని గురించి ఏమంటారు? అటువంటి ఏమి జరిగే హోప్స్ ఏమి లేవనుకోవచ్చా, లేకపోతే ఉంటాయనుకోవచ్చా?
కేంద్రంలో ఎన్డీఏ ఈ రోజున ఆధారపడ్డటువంటిది ఆంధ్రప్రదేశ్ లో ఉండేటువంటి తెలుగుదేశము, అదేవిధంగా బీహార్ లో ఉన్నటువంటి జేడీయూ నితీష్ కుమార్ పార్టీతో ఆధారపడ్డటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు లేకపోతే ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ మూడవసారి ఆ సీట్లో కూర్చునే దానికి అవకాశం లేదు. అలాగని ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి కాదు అనేటువంటి దాని మీద ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ అక్కడ జేడీయూ కానీ వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారు, వాళ్ళు ఆల్రెడీ ఎన్డీఏలో భాగస్వాములే.
అవును.
అయితే జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్ర ఏమిటి అనేటువంటి దాని మీద ఆల్రెడీ కాంగ్రెస్ తో చర్చలు జరుపుతున్నారు, ఇలాంటి అనేటువంటిది ఒకటి జరుగుతుంది, జరుగుతున్నటువంటి మాట. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర లోక్సభకు సంబంధించినటువంటి ఎంపీ సీట్లు ఉంది కేవలం నాలుగే. ఆ నాలుగు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి ఇండియా కూటమికి మద్దతు ఇచ్చినా సరే వచ్చే ప్రయోజనం ఏం లేదు. ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆయన ఏం కూల్చలేరు, ఆయన చేతుల్లో ఏం లేదు. అలాగని ఎన్డీఏకి జగన్మోహన్ రెడ్డి సహకారం అవసరం లేకపోయినా సరే మరి వాళ్ళు స్పీకర్ విషయంలో ఎందుకు మద్దతు అడిగారు అనేటువంటిది అనుమానాలు కలిగించేటువంటి విషయం. అంటే ఇంకా బీజేపీకి జగన్మోహన్ రెడ్డితో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు తరహాలో ఇంకా సంబంధాలు ఉన్నాయా అనే అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. ఇప్పుడుగినా జగన్మోహన్ రెడ్డికి ప్రధాన
సమాధానం తెలుసుకుందాం నిశితరాజు గారి దగ్గర నుంచి.
హోంమంత్రిగా అపాయింట్మెంట్ ఇచ్చారు అని అంటే ఆ సంబంధాలు కొనసాగుతున్నట్టు లెక్కే. దీన్ని బట్టి ఈ ఇక్కడ ఉండేటువంటి తెలుగుదేశము జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళు మీరు ఇక్కడ మీరు నన్ను ఏం చేయలేరు, నాకు ఆల్రెడీ నరేంద్ర మోడీ అమిత్ షా మద్దతు ఉందని జగన్మోహన్ రెడ్డి ఈ విధమైనటువంటి ప్రదర్శన చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టున్నాడు.
కేంద్రం సపోర్ట్ ఉందని రాష్ట్రంలో మనకి ఏపీలో దాదాపుగా కనిపించేది కూడా అదే. కేంద్రంలో బీజేపీ నాయకుల వెర్షన్ ఒకటి ఉంటే రాష్ట్రంలో బీజేపీ నాయకులకు వెర్షన్, సోము వీర్రాజు దగ్గర నుంచి మనం చూసుకున్న ఇదే వెర్షన్. రాష్ట్రంలో ఒక విధమైన అంశాలు మాట్లాడుతూ ఉంటే కానీ కేంద్రం మరొక విధంగా పరిపాలన కానీ సఖ్యత కానీ మనం చూస్తూ ఉండేవాళ్ళం.
అంటే కేంద్రం కేంద్రం జగన్మోహన్ రెడ్డికి సహకరిస్తుంది, ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు వీళ్ళు.
ఎస్ ఎస్
కానీ జగన్మోహన్ రెడ్డికి నరేంద్ర మోడీ అమిత్ షాతో సత్సంగం అనేటువంటి తెలుసు మనకి.
కన్నా లక్ష్మీనారాయణ సేపు కూడా టీడీపీ సపోర్ట్ అని చెప్పి వాళ్ళు, సోము వీర్రాజు వచ్చింది అది వైసీపీకి సపోర్ట్ అని చెప్పి ఇటు ఆఖరి పురంధేశ్వరి వచ్చిందా చుట్టాలు తెచ్చుకున్నారని ఇటువంటి చాలానే చూసాం కేంద్ర.